ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to Megha Sandesam talks. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన ఛానల్లో బెండకాయ రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ రోటి పచ్చడిని ఒక్కసారి తిన్నారంటే ఇంకా లైఫ్ లాంగ్ మీరు మర్చిపోరు. బెండకాయని చూసినప్పుడల్లా అదే రోటి పచ్చడి తినాలి అనేంతలా ఉంటుంది. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఫస్ట్ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాను. అవి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత చాలా స్పైసీగా ఉన్నాయి పచ్చిమిరపకాయలు కాబట్టి నేను పావు కిలోకి 8 పచ్చిమిరపకాయలని తీసుకొని ఇలా తుంచుకొని ఇందులో వేసేసుకున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు లేకపోతే లాస్ట్ మనం రొట్టి పచ్చడి రుబ్బేటప్పుడు ధనియాల పౌడర్ వేసినా సరిపోతుంది. ఇక్కడ నేను ధనియాలని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకును అయితే వేస్తున్నానండి. ఇవి నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టుకొని బాక్స్లో స్టోర్ చేసుకున్నా కాబట్టి అట్లనే వేసేసాను అనమాట. ఆ తర్వాత బెండకాయలను మనము పైన ఫస్ట్ కాడలంతా తీసేసి ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇందులో వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోని జిగురుదనం అంతా మెల్లిగా వెళ్ళడానికి ఇప్పుడు మనం ఆయిల్లో వేసాం కాబట్టి జిగురు అనేది అంటుకుపోకుండానే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేయాలండి, ఎందుకంటే మనము ఈ ప్రాసెస్ మొత్తం ఆయిల్లోనే చేయాలి, వాటర్ అనేది యాడ్ చేయకూడదు కాబట్టి. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని అందులో మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ అయింది అల్లం అండి. అల్లం కాదు, అల్లం అంటే అల్లం అనుకునేరు, వెల్లుల్లి రెబ్బలండి. వెల్లుల్లి రెబ్బలు నేను ఇక్కడ 8 తీసుకొని వాటిని సన్నగా తరిగి పెట్టుకొని ఇందులో యాడ్ చేస్తానన్నమాట. ఇందులో అల్లం అనేది అస్సలు యాడ్ చేయకూడదండి. నేను ఓన్లీ వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేశాను, గుర్తుపెట్టుకోండి. అల్లం యాడ్ చేస్తే ఈ రోటి పచ్చడి అంతా ఖరాబ్ అయిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అల్లం కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు నేను ఇక్కడ పావు కిలో బెండకాయలు తీసుకున్నాను కదా, వాటికి 2.5 అంటే మీడియం సైజువి 2.5 టమోటాలను అయితే తీసుకున్నాను. వాటిని మీడియం సైజుగానే కట్ చేసేసి ఇందులో వేసుకున్నాను. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత, మంచిగా కలిపేసుకున్న తర్వాత చూసారా, మీకు కనిపిస్తుందా? టమోటాలను అయితే మనం సన్నగా తరిగి పెట్టుకోకూడదు, ఎందుకంటే అలా తరిగి పెడితే కనుక తొందరగా మాడిపోతుంది. అదే ఇలా మీడియం సైజులో కట్ చేస్తే కనుక మనకు మాడిపోకుండానే బాగా ఈ టమోటాలు అనేవి బాగా మగ్గుతాయి అన్నమాట. చూసారా, ఇలా టమోటాలన్నీ ఇందులో బాగా మగ్గిన తర్వాత చూస్తున్నారా, ఇంకా ప్రాసెస్ మొత్తం ఎండ్ అవ్వడానికైతే వచ్చింది. కాకపోతే ఇంకొంచెం టచ్అప్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు వీటిని మనం ఏం చేయాలి అంటే కొంచెం ఆయిల్ అనేది బయటికి వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేస్తూనే ఉండాలి. చూస్తున్నారా, ఇలా ఆయిల్ అనేది బయటికి రావాలి. అదిగోండి, ఇలా వస్తే ఇంకా స్టవ్ బంద్ చేసేసి వీటిని చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక రోల్ని నీట్గా వాష్ చేసుకొని అందులో పసుపు, అదేనండి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం టమోటాలను అయితే దంచి పక్కన అయితే పెట్టేసుకోవాలన్నమాట. మనం బెండకాయతో పాటు దంచి పెడితే కనుక జిగురు అనేది టమోటాలు కూడా మెదకవు, అంత బాగా ఏది మెదగదు. కాబట్టి ఫస్ట్ టమోటాలను అయితే మంచిగా దంచేసుకోవాలి. ఇలా దంచేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో తీసేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత బెండకాయలను మీడియం సైజులో వేసాం కదా, అవి ఇప్పుడు మనం ఓన్లీ బెండకాయలను అయితే దంచేసుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయలు సైడ్కి తీసేయండి. మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, రుచికి సరిపడేంత కారానికి అదేనండి మనకు టేస్ట్ ఎంత కారం ఉండాలో చూసి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ మనం టేస్ట్ చూసుకుంటూ యాడ్ చేస్తే సరిపోతుందన్నమాట. ఎందుకంటే కొంచెం అట్ ఏ టైం మీరు ఎక్కువగా పచ్చిమిరపకాయలు వేసారంటే ఇంకా బెండకాయ రోటి పచ్చడి కాస్త స్పైసీ బెండకాయ రోటి పచ్చడి అయిపోతుంది, అసలు తినలేరు. కాబట్టి మీ ఇట్లా పక్కన తీసేసి ఒక్కొక్కటిగా వేసేసుకొని ఇందులో దంచేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను బెండకాయలను పూర్తిగా అయితే దంచేసాను. ఒకసారి చూడండి మీరే. ఇక ఇందులోని సీడ్స్ అనేవి మనం దంచుతున్నాం కాబట్టి అంతగా మెదకవు. మిక్సీ పట్టినా కూడా సీడ్స్ అనేవి మెదకవు అండి. ఇందులో మనం టమోటాలో పులుపు అనేది వేరుగా ఉంటుంది, అలాగే ఈ చింతపండు పులుపు అనేది వేరుగా ఉంటుంది. ఈ చింతపండు రసం కొంచెం మంచిగా ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే బాగా వేరే లెవెల్ ఉంటుందండి టేస్ట్ మాత్రం, అస్సలు అదుర్స్ అన్నమాట. ఇప్పుడు వీటిని కూడా ఇందులో వేసేసుకున్నాం. సాల్ట్ ఎలాగో టమోటాలో వేసాం కాబట్టి ఇందులో వేసుకోలేదు. ఒకసారి అంతా బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా వీటిని బాగా వేసుకున్న తర్వాత నేను ఒక పెద్ద ఆనియన్ని తీసేసుకొని వాటిని సన్నగా తరిగి పెట్టుకున్నాను. వాటిని ఇందులో వేసేసుకొని, పచ్చివే అండి, అసలు ఫ్రై చేయకూడదు. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ని వేసేసుకున్న తర్వాత ఈ టేస్ట్ అనేది ఎలా వచ్చిందంటే అక్కడక్కడ మనకు వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్ ముక్కలు, తర్వాత మనకి పులుపు అంతా చాలా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇదైతే మీరు డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయాల్సిన రెసిపీ అండి. అలాగే ఈ రెసిపీ ఎవరికైనా తెలుసో తెలీదో మనకు తెలియదు కదా, ఒకసారి వీడియోని కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఈ టేస్ట్ని ఇన్ని రోజులు మిస్ అయ్యామా అనిపిస్తుందండి, అంత బాగుంటుంది ఈ టేస్ట్ అనేది. ఒకసారి ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో పూర్తిగా నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ టు our channel. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఒక బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని ట్యాప్ చేస్తే మన వీడియోస్ అనేవి మీకే తొందరగా వచ్చేస్తుంది అన్నమాట. నేను అప్లోడ్ చేసిన వెంటనే ఫస్ట్ మీకే వస్తుంది, చూడడానికి కూడా మీకు తొందరగా అట్ ఏ టైం ఈజీగా సింపుల్ రెసిపీస్ అనేవి వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా వీడియో పూర్తిగా నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే share, subscribe to our channel. తిరిగి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం guys. Until then stay tunes, bye.